కొట్లాడి తెచ్చుకున్నాం. విశ్వకర్మలు ఒక్కటి శిల్పులది మినహాయిస్తే నాలుగింటికి నాలుగు అవినాభావ సంబంధం ఉన్నవాళ్ళం మనం. నాకు తెలిసి మొట్టమొదటిగా కోల్పోయిన వృత్తి, మొట్టమొదటిగా ఈ బకెట్లు వచ్చి, ఈ ఇనుప కంచాలు వచ్చి, ఇవన్నీ వచ్చి మొట్టమొదటిగా వృత్తి కోల్పోయింది కంచరి కులం. మన కంచరుల వృత్తి పోయింది ఫస్ట్. రెండవది ఆ తదుపరి కోల్పోయింది కమ్మరి వడ్రంగి. ఆ తదుపరి కోల్పోయింది ఇవాళ కంసాలి, కంపెనీ నగలు వచ్చి పోయినాయి. మహాభారతం రామాయణ కాలంలో విశ్వకర్మ గురించి గొప్పగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మనిషికి అన్నం పెట్టేవాడు రైతే కావచ్చు కాక, కానీ ఆ రైతుకు సాధనాలు కట్టబెట్టింది మాత్రం విశ్వకర్మనే, విశ్వకర్మనే. ఇవాళ గూడు, గూడు, గుడ్డ, బువ్వ మూడు. గూడు అందించే దాంట్లో విశ్వకర్మ పాత్ర ఉంటుంది, కూడును అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది, గుడ్డను అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది. మన పాత్ర లేనిది ఏది లేదు. ఇవాళ సాంచాలు రావచ్చు, ఇవాళ మిషన్లు రావచ్చు, కానీ మనం చేస్తేనే ఒక మొగ్గమైంది, మనం చేస్తేనే ఒక నాగలైంది, ఒక గుర్రైంది, మనం చేస్తేనే ఒక ఇల్లు అయింది. అందువల్ల విశ్వకర్మ లేని మానవ లోకం లేదు, మానవ కళ్యాణం లేదు. మన మానవ కళ్యాణానికి మనిషికి అట్టు పెట్టుకొని జీవితాంతం త్యాగం చేసే వాళ్ళు ఎవరుంటే వాళ్ళు విశ్వకర్మలు మాత్రమే. రైతుల ఆత్మహత్యలు చాలా ఫోకస్ అయినాయి, కానీ రైతుల ఆత్మహత్యలకు విశ్వకర్మల ఆత్మహత్యలు చాలా తేడా ఉన్నది. రైతేమో ఎక్కడైనా బలన్మరణం బలవన్మరణం చెందిన సందర్భాలు చూసినా కానీ విశ్వకర్మ ఆత్మహత్య ఒక్కడిగా లేదు ఎక్కడ. విశ్వకర్మ మొత్తం కుటుంబానికి కుటుంబానికి ఏ తేజ బంగారానికి అది సారపెడుతుందో ఆ తేజాబే మింగి చనిపోయినటువంటి కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. కానీ అంత కుటుంబాలకు కుటుంబాలు చనిపోతూ వాళ్ళు పెట్టిన ఉత్తరాలు సమాజం చదువుకున్నది, కన్నీళ్ళు పెట్టింది. కానీ ఆ విశ్వకర్మల జీవితాల్లో వెలుగు నింపడానికి, విశ్వకర్మల ఆ ఆత్మహత్యలు ఆపడానికి మాత్రం ప్రభుత్వాలకు పెద్దగా చేతులు రాలే.
అందువల్ల ఇవాళ ఎన్ని మాటలు చెప్పినా కూడా ఈ బాధ ఒడవంది, అసలు నిత్యం ఉంటుంది. నేను ఎన్నెన్ని ఇరవై సంవత్సరాలుగా ఇరవై ఐదు ఏళ్ళుగా బాగా అవినాభావ సంబంధంతో ఉన్నవాడిని. దొంగలు పడరంటే ఎట్లా మా కంసాలను వేధిస్తారు, ఎక్కడ దొరకకపోతే మా వాళ్ళ దగ్గర ఎట్లా రికవరీ చేస్తారు? ఏమడుగుతున్నారు మా వాళ్ళు? మా వాళ్ళు కూడా మారిన పరిస్థితులలో గోరటి వెంకన్న పాట ఉంటుంది, కమ్మరి కొలిమిలో తుమ్మలు మనిషను పెద్ద బాడిష ముద్దు పోలేను అనేటువంటిది. ఇవాళ పెద్ద బాడిసల జాగలో, కమ్మరి కొలిమిల జాగలో మేము కూడా ఇంత యంత్రాలను పెట్టుకొని మారిన పరిస్థితి తగ్గట్టుగా జీవనం కొనసాగిస్తామని చెప్పి గ్రామాలలో ఉపాధి లేకపోతే పట్టణాలకు వలస వచ్చి ఇవాళ నేను మొన్న ఆశ్చర్యపోయిన మా గణేష్ సార్ చెప్తే, ఎక్కడ ఉంటారు మన వాళ్ళు? మన వాళ్ళు బాలాజీ నగర్లో ఉన్నారు. బాలాజీ నగర్లో కన్నగడ్డ అన్నం పెట్టకపోతే కనిపించిన అమ్మ నాన్న అక్కడనే వదిలిపెట్టి కన్న బిడ్డలు ఎదుర్కొచ్చి మనం ఉండే అడ్డా బాలాజీ నగర్, జవహర్ నగర్. అది పేదల అడ్డ కాబట్టి, ఆ మురికి దగ్గరికి ఎవరు రాడు కాబట్టి, అక్కడ ఏ సౌకర్యాలు లేవు కాబట్టి, ఒక తరానికి తరమే త్యాగం చేసి అక్కడ చిన్నపాటి ఇల్లు కట్టుకొని ఇవాళ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు విశ్వకర్మలు ఐదు వేల పైచీలు కూడా చెప్పినాడు. ఆశ్చర్యపోయాను నేను. మా అడ్డాలు ఎక్కడా? మా అడ్డా బాలాజీ నగర్, మా అడ్డా అడ్డగుట్ట. ఎక్కడ మురికి కాలువలు ఉంటాయో, ఎక్కడ మా వాళ్ళు యాభై వేలకో లక్ష రూపాయలకో గజం భూమి కొనుక్కోలేని జాగల ఒక గుడిసె వేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకొని జీవనం కొనసాగిస్తూ ఇవాళ కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు మా విశ్వకర్మలు. వాళ్ళకి ఇవాళ ఎలకల బాధకి ఇల్లు తగలబెట్టుకుంటారే? నువ్వు హరితహారం పెట్టినావు, బాధ లేదు, హరితహారం పెట్టుకో బ్రహ్మాండంగా. అసలు మీకు చాలామంది తెలియదు, ఇవాళ ఏ హరితహారం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారో హెలికాప్టర్లో పోతే తెలుస్తుంది ఆదిలాబాద్ ఎంత గొప్ప అడవి. చేతి ఈ రోడ్లకే కనపడుతుంది అడవంత చిక్కగా, లోపల ఏముండదు. నేను చాలాసార్లు చూసినాం, అరే ఇంత ఇది మొత్తం అడవి అంటారు, దట్టమైన అడవి అంటారు, అసలు ఎక్కడ కొంచెం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ పోయిన తర్వాత అంతా వట్టిదే ఉంటుంది. ఎవడో వాళ్ళను కాపాడాల్సి, వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వం మా మిషన్లను కంట్రోల్ చేసుకొని మా ఉపాధి మీద దెబ్బ కొడితే ఏమొస్తుంది? ఇవాళ నిజంగానే మొత్తం ఆగిందా? కొంతమందికి మిషన్లకు పర్మిషన్లు ఇచ్చి మా విశ్వకర్మల మిషన్లు మాత్రమే ఎందుకు మీరు బ్యాన్ చేస్తున్నట్టు అనేది మా వాళ్ళ ప్రశ్న.
మేము దొంగ వ్యాపారం చేస్తున్నాం కాదు, కర్ర వ్యాపారం చేస్తున్నాం అంతకంటే కూడా కాదు. మేము మా దగ్గరికి ఎవరైనా తీసుకొని వస్తే గరీబ్ వాళ్ళకు ఒక కిటికీ చేసేటోళ్ళము, ఒక నాగలి, ఇప్పటికీ నాగలి లేకపోతే నాగలి అవరించేటోళ్ళం మేము. మేము చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళం తప్ప మేము పెద్ద ఎత్తున వ్యాపారం చేసేటోళ్ళం కాదు. మేము రెక్కాడితే కానీ డొక్కని మేము మమ్మల్ని బ్యాన్ చేస్తే మా బతుకులే బ్యాన్ అయిపోతాయి. ఇవాళ ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మనిషి చుట్టూ, మనిషి జీవితం చుట్టూ తిరగాలి తప్ప, ఆలోచనలు నిర్ణయాలు దాని చుట్టూ తిరగాలి తప్ప, వాడు ఎక్కడ పోతే నాకేంది, ఏమైపోతే నాకేంది, నేను మాత్రం చట్టాన్ని పెడతా. గలాంటి చట్టాన్ని పెట్టడానికి అధికారం వీలేదు బిడ్డ. అధికారాన్ని కట్టబెట్టింది ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి. రాజ్యాంగం మీద కదా నువ్వు ప్రమాణం చేసింది. రాజ్యాంగం ఏం చెప్పింది? సమస్త సంపదలు సమస్త ప్రజలకు ఉపయోగపడేదిగా ఉండాలి అని చెప్పి చెప్పిండు Ambedkar. Development with equal distribution చెప్పిండు అంబేద్కర్. కానీ ఒకనాడు మహారాజులకే మహారాజులకే గొప్ప గొప్ప భవనాలు కట్టించినట్టు మా విశ్వకర్మ ఇవాళ ఏమైపోయిండు? మా విశ్వకర్మ చివరికి బతుకు మీద విరక్తి కలిగి సూసైడ్ చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? సమాజానికి సిగ్గుచేటు ఇది, సమాజానికి సిగ్గుచేటు. గింత పెద్ద సంపద ఉన్న ఈ వ్యవస్థలో, గింత పెద్ద టెక్నాలజీ వచ్చిన ఈ వ్యవస్థలో మా విశ్వకర్మకు కూడా మా విశ్వకర్మకు కూడా శ్రమ తగ్గాల్సిందే. కానీ మా విశ్వకర్మకు ఆల్టర్నేటివ్గా ఎట్లా బతుకుతారో చెప్పే పరిస్థితి లేకపోతే ఎవరి దిక్కు అని చెప్పి అడుగుతున్నాడు. నువ్వు ఆదుకోకపోతివి, అమ్మ పెట్టదు, అడక తిననీయదు, నువ్వు పెట్టవు, మేము బతకనివ్వనంటే ఎటుపోవాలి వీళ్ళు? ఇవాళ వారు చెప్తున్నారు, ఆనాడు జావడేకర్ గారు కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందించి పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని అన్ని రాష్ట్రాల్లో అమలు చేసినా కానీ తెలంగాణ మాత్రం అమలు చేయలేదు. ఏం కర్మ, బాధ అనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమానికి మూలపురుషుడు సిద్ధాంతకర్త జయశంకర్ సామిగడ్డ కన్నా జాతిది. తొలి అమరుడు మొట్టమొదటిసారిగా పెట్రోల్ చల్లుకొని హావుతైన బిడ్డ, తెలంగాణ జాతిని లేపిన బిడ్డ శ్రీకాంతాచారి, వెంకటాచారి కనేవాడు. వాళ్ళ త్యాగాల మీద, వాళ్ళ ఆలోచన మీద, వాళ్ళ మీద సంపత్తి మీద, వాళ్ళ ప్రోత్సాహం మీద తెలంగాణ తెచ్చుకుంటే గా జాతికి గా జాతికి ఈ సమస్యను పరిష్కరించకుండా నువ్వు కన్నీళ్ళలో నువ్వు కళ్ళలో మట్టి కొట్టినావంటే నీ ఆలోచన ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అందువల్ల మన ఉసురు తగిలింది అనిపిస్తుంది నాకు, మన ఉసురు తగిలింది.
ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కూర్చొని నువ్వు ఏ నిర్ణయం చేయొచ్చు, పలానా అరెస్ట్ చేయపో చేస్తాడు వాడు, పలానా జైల్లో పెట్టిపో చేస్తాడు, జైల్లో పెడతాడు వాడు, పలానా తీసుకొచ్చి కొట్టుపాటు కొడతాడు వాడు, పలానా గుడిసె కూల కొట్టుపో కూల కొడతాడు వాడు. కానీ నేను చాలాసార్లు చెప్తున్నా ఈ మధ్యకాలంలో, రాజా పైన ఉన్నటువంటి రాజు ఆదేశాలు ఇవ్వగానే చట్టాన్ని మర్చిపోయి, శిష్టాన్ని మర్చిపోయి కేసులు పెట్టినా, సామిలను మీసేసి మూసేసినా, నా కంసాలను తీసుకుపోయి జైల్లో పెట్టినా, తాత్కాలికంగా తాత్కాలికంగా నీకు మద్దతు ప్రభుత్వం ఉండొచ్చు, కానీ శాశ్వతంగా మాత్రం ప్రజాస్వామ్య మద్దతు ఉండదనే విషయం మర్చిపోవద్దు. అందుకే అధికారులకు చాలా దగ్గర చెప్తున్నాను, అధికారులారా మీరు జీ హుజూర్ అని చెప్పి బానిసలాగా పనిచేయకండి, చట్టాన్ని లోబడి పనిచేయమని చెప్తున్నా. చట్టాన్ని లోబడి ఇది మూసేసి రాపో, ఇది కుళ్ళగొట్టి రాపో, గది కాదు చేయాల్సింది. నేను చాలా చూస్తున్నా ఈ మధ్య మల్కాగిరికి వచ్చిన తర్వాత వీళ్ళ కన్నంత పడి పడ్డది అంటే రాజకీయ నాయకుల కన్ను గరీబుల మీద పడ్డది. ఏంది వీళ్ళు చేసేది? ఒక పది ఇళ్ళు కూలగొడతారు, వాడిని భయప్రాంతాలకు గురి చేస్తారు, ఇక వసూలు మొదలు పెడతారు వాడు అక్కడ. వీళ్ళు వాళ్ళు పంచుకుంటారు. యాభై గజాలు ముప్పై గజాల్లో గుడి చేసుకుంటాడు, ఉన్నోడు ఉంటాడే? ఉన్నోడు ఉంటాడా? గవాళ్ళ జీవితాలు కొల్లగొడుతున్నారు వీళ్ళు, గవాళ్ళ ఇల్లు కొల్లగొడుతున్నారు వీళ్ళు. ఇవాళ నేను ఒకటే మీకు సంపూర్ణంగా మద్దతుగా ఎందుకంటున్నా మళ్ళొకసారి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ వెసులుబాటు అయితే ఇచ్చిందో ఆ వెసులుబాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి మీరు ధర్నా చేస్తున్నారో, మీరు ప్రభుత్వాన్ని నివేదించే ప్రయత్నం చేయండి, అర్థం చేయించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి మనవి చేస్తున్నాం. పార్టీలు వేరు కావచ్చు, పార్టీలు వేరు కావచ్చు, కానీ రాజకీయ నాయకులకు ఓట్లు వేసి గెలిపించేది మాత్రం మనకు మంచి పథకాలు, మంచి జీవితాలు, మంచి చట్టాలు, మంచి పద్ధతులు ఇస్తారని చెప్పి ఆశిస్తాం తప్ప మనం ధైర్యం ఏదాని గురించి ఆలోచించగాలి. అందువల్ల వీళ్ళు కనుక అది అర్థం చేసుకొని అమలు చేయకపోతే దాని సంగతి తర్వాత చూద్దాం. రెండవది, ఇవాళ విశ్వకర్మ పథకం వచ్చింది. నిజమే అన్నట్టుగా ఎందుకో ఈ ఎస్ఎల్బిసి గురించి వాళ్ళు మాట్లాడారు. ఎస్ఎల్బిసి ఆరు సంవత్సరాల ఆర్థిక మంత్రిగా ఉండి ఒక మూడు నెలలకు ఒకసారి అంటే దాదాపు సంవత్సరం నాలుగు ఇంటూ ఐదు ఇరవై సార్లు పెట్టిన నేను. పెట్టిన తర్వాత బ్యాంకులు అర్థం చేసుకున్న తర్వాతనే మేము కొన్ని సిస్టమ్ తీసుకొచ్చినాం. బ్యాంకుల ప్రమేయం లేకుండానే ఆనాడు యాభై వేల రూపాయలు ఉచితంగా చిన్నోళ్ళకి ఇవ్వాలని చెప్పే చెక్కులు కావచ్చు, బ్యాంకుల ప్రమేయం లేకుండా ఎనభై వేల రూపాయలు ప్రభుత్వమే ఇవ్వాలి, ఇరవై వేల రూపాయలు కాంట్రిబ్యూషన్ అనే పథకం కావచ్చు, రెండు లక్షల రూపాయలు అయితే లక్ష నలభై వేల రూపాయలు గవర్నమెంట్ నేరుగా ఇవ్వాలి, అరవై వేలు, ఇట్లా అనేక రకాల పెట్టినాం అప్పుడు. ఎందుకంటే బ్యాంకులు మీకు తెలుసు, దాని చైర్మన్ల కాడ మీరు ఉండరు, మనోడు ఉండరు. అవి గ్యారంటీ లేకున్నా అక్కడ ఏం లేకున్నా వాడు పెద్దలకు లోన్స్ ఎట్లా వస్తాయో మీకు తెలుసు కాబట్టి చిన్నవాడికి లోన్లు ఇవ్వాలంటే వాడి చేతులు రావు. మనవాడు బ్యాంకు మెట్లు ఎత్తే ఆస్కారం లేదు. ఇవాళ ముద్రా రుణాల పేట వచ్చినా, ఇవాళ విశ్వకర్మ రుణాల పేట వచ్చినా కూడా ఎందుకు అయితలేవంటే ఏ అది వచ్చేదా పోయేదా ఇస్తాడా అని చెప్పి ఇంకెక్కడో ఒక అపనమ్మకం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా ఈ విశ్వకర్మ రుణాలు మేము చెప్పినాం, ఎక్కడెక్కడైతే ఇవాళ మాలాంటి వాళ్ళు ఉన్నామో, ఎక్కడైతే మన ప్రభుత్వ అధికారం లేదో అలాంటి జాగాల్లో ఎక్కువ నంబర్ విశ్వకర్మ పేట ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పినాం. మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, సరే సంఘాలు ఉంటాయి, సంఘాలు మాత్రమే కాదు వ్యక్తులుగా మనం కూడా, మేము కూడా కొన్ని ఆఫీసులు పెట్టి కొంతమంది ఎంప్లాయీస్ రూపంలో పెట్టి విశ్వకర్మ స్కీమ్ని ఎక్కువ మందికి ఇచ్చినట్టుగా తొందరగా అమలయ్యేటట్టుగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దాంట్లో మిమ్మల్ని కూడా ఆదుకుంటామని చెప్పి మేము మనవి చేస్తూ, ఇవాళ ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు తప్పకుండా ఉంటారు. ఇంటెలిజెన్స్ మిత్రులారా మీరు రాసుకొని పోండి. ఇవాళ గింత వర్షంలో కూడా బోనాల పండుగ ఒకవైపు జరుగుతుంది, బోనాల పండుగ ఒకవైపు ఉన్నది, గురు పూర్ణిమ ఒకవైపు జరుగుతుంది, కిటకిటలాడుతున్నాయి మొత్తం దేవాలయాలు కూడా. అయినా వర్షమున్నా గురు పూర్ణిమ పూర్ణిమ ఉన్నా ఇవాళ బోనాల పండుగ ఉన్నప్పటికి కూడా ఇంత సంఖ్యలో వచ్చి ఇవాళ మీరు సంఘీభావం చెప్పినట్టే దీని తీవ్రత ఏందో ప్రభుత్వానికి అర్థం కావాలి. ఇవాళ మేము వెయ్యి మందిమే కావచ్చు కాక ఇది లక్షల మంది విశ్వకర్మల ఆక్రందన, ఆవేదన, దుఃఖమనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని, మీరు ఇట్లాంటి జరుగుతున్నప్పుడు తేరుకొని రిపోర్ట్ తెచ్చుకొని పరిష్కరిస్తే మీకు ఇంత మద్దతు ఉంటుంది తప్ప ఓట్లప్పుడు వచ్చి కుల సంఘాల మీటింగ్లు పెట్టి, ఓట్లప్పుడు వచ్చి మీరు డబ్బులు ఇచ్చి ఎవర్రా అమ్ముడు పోయాడంటే తొందరగా అమ్ముడు పోతాడు పేదోడని చెప్పి, ఎక్కడ అమ్ముడు పోతారా అంటే మొట్టమొదటిగా జవహర్ నగర్లో అమ్ముడు పోతారని, అడ్డగుట్టలో అమ్ముడు పోతారని పేదోళ్ళ గురించి చులకనగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొన్న మీకు ట్రీట్మెంట్ ఇచ్చినాయి, పేదవాడు ఆకలి ఉండొచ్చు, పేదవాడికి అవసరం ఉండొచ్చు, కానీ పేదవాడికి ఉండే ఆత్మగౌరవం చాలా గొప్పదనే విషయం మరవద్దని చెప్పి మనం చేస్తున్నాం. తెలంగాణ సమాజంలో ఒక భావన ఉంటుంది, ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని అమ్ముకోని జాతి తెలంగాణ జాతి అనే విషయం మర్చిపోవద్దు. ఆ తిండికి లేకపోయినా కొట్టు బతికిసి కొట్టాడే శక్తి ఉన్నాడు కాబట్టి ఇవాళ ఈ ధర్నా ద్వారా ఇంటెలిజెన్స్ మిత్రులు ముఖ్యమంత్రి గారిని నివేదించి గత ప్రభుత్వం వేధించింది, బాధించింది, ఇలా ఆ ఉసురు తగిలింది కాబట్టి నీకు కూడా తగలకుండా ఉండాలంటే ఇలా మేము వెయ్యి మందిమే కావచ్చు కానీ మా సమస్య పరిష్కరించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతకి జై.
ఓకే అన్న, మీరు చాలా అమూల్యమైన సందేశం ఇచ్చారు. మాకు కొన్ని తెలియని విషయాలు కూడా మాకు తెలియపరిచారు. దయచేసి ఈ వేదిక ద్వారా ఈటల రాజేందర్ అన్న గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా.
మాకు ముఖ్యమంత్రిని కలవాలంటే మేము ఒక ఎమ్మెల్యేలం లేము, ఎవ్వరం లేము, మాకు ఎవ్వరు దిక్కు లేదు. మాకు దిక్కుమొక్కు నువ్వే అయ్యి నువ్వు మా ప్రతినిధిగా మీరు ఒక్కసారి రేవంత్ రెడ్డి గురించి, రేవంత్ రెడ్డి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి కేవలం మా విశ్వకర్మ వల్ల సమస్యల పైననే మాకు ఒక అర్ధ గంట టైం నువ్వు కేటాయిస్తే మేము ఒక పది పదిహేను మందిని ఎంబడొస్తామన్నా. ఆ సమయం.